ఆడిని నేను సంసారం వెళ్ళన్నా అని సంసారం వెళ్ళన్నా అని నేను పొద్దుని పోయి నేను మహాప్రోని పోయి సంసారం వెళ్ళ తీసిన.
మళ్ళీ అని
ఇప్పటికి నా అవ్వగారింటికి పోతే నేను అట్టుకెత్తానా?
ఓ ఏం చేస్తావు
ఒక శంశాన్ని ఎత్తుకచ్చుకుంటా.
దొంగ?
అవ్వగారింటికి వచ్చి శంశ ఎత్తుకచ్చుకుంటే దొంగ అంటారా? మొన్న మా వదినలు మరదళ్ళు అన్నారు కదా, ఆడిబిడ్డ ఆడిబిడ్డ అని గుణం మంచిది కాదు, మాట మాటకు మా ఇంటికి రాకన్నారు. నేను ఇజ్జదారినే. మొన్న మా అవ్వగారింటికి పోయినా, డాడీ మన ఇంటికి రాలేదా? వచ్చినాక మా వదినలు మరదళ్ళు కొత్త కొత్త లంగలు ఎనిమిది లంగలు బంగుల మీద తీగ మీద ఉల్లారేసిర్రు. బాగా చూసినా బాత్రూంలో పోయినాక చూసినా దబ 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 బంగులు ఎక్కి ఎనిమిది లంగలు బుట్టలు పెట్టుకొని చెమ్మ పిల్ల ఇంటికి వచ్చి మా నాయనే నాలుగు డైర్లు నీకు తెచ్చిందంటే
నాయనా అవునే ఓ నలవకనా ఓ నలవకనా నేను ఆడికాయన అన్నా ఏందే మరి డైర్ అని పొక్కలు పడ్డా ఎక్కడ వంక ఏమన్నా
మా నాయనే కాదు. అంగట్ల తెచ్చిన ఒక్కడు కొంటే నాలుగు ఫ్రీ అని అందేదా?
నాయనేనా లూజుంటే అవును.
మా నాయనేనే లూజుంటే పిన్నిసులు పెట్టలేదా?
బాబరాల చిన్నదానా నా భార్య, నా బాబరాల చిన్నదానా నా భార్య. మన మన బిడ్డ పెరిగి నువ్వు ఇప్పుడే గిట్లే ఎత్తాను అంటే నువ్వు అప్పుడు ఆగిన వారే. మన బిడ్డ పెరిగి పెద్దగా అయింది కాబట్టి మన కొంగున కొత్త లేదు, జేబున రూపాయి లేదు. మనం ఏదన్నా విధం చేసి మా కర్ణవాది బేటికి పోయి వాళ్ళ తమ్మునికి మన బిడ్డనిద్దామని అడుగుదాం పావమ్మ.
పోయిందంత చేసి చేసిందంత చేసి ఆడకు ముండ కొడక ఆడకు అంటే లచ్చనిక లచ్చ లచ్చ
ఇక అప్పుడు అయిపోయింది. మళ్ళీ సచిన పాము చంపుతాయి. మళ్ళీ
మన మందిని బతలాడే కాలం తెచ్చి
ఎవరు ఇప్పుడు మంది మందిని బతిలాడ కాలం తెచ్చింది ఎవరు?
సచిన పాము సచిన పాము చంపుతావు అయిపోయింది అప్పుడు.
ఒక్క పోరి పుట్టింది, ఒక్క పోరి ముక్కంగా ముక్కంగా పుట్టింది, ముక్కుడు కోడోలే.
నీ కోడిపడ
ఐదారు దిక్కుల వండి కన్నా పోరి,
నీ ఎక్కడెక్కడ
కన్నావు
ఐదారు దిక్కుల వండి కన్నానంటే చూద్దాం అయిపోయిందా?
దౌడపండు దర్శనం యొక్క పండుగ
ఏం జరుగుతాడు? మాటకు నాలుగు అర్థాలు ఉంటాయి నల్లికుంటారా?
ఏంటిది
పోరి పోరి కడుపులో ఉన్నప్పుడు నేను ప్రెగ్నెంట్ను కదా, ప్రెగ్నెంట్ను ఇంటికాడ డెలివరీ అయిందా?
ఏనేడు ప్రెగ్నెంట్ కాలే
కుయ్యా కుయ్యా అని అనుకుంటా ఆవిలేసి వచ్చిందా?
వన్ జీరో వచ్చింది అన్నావు
ఆవిలేసిన వన్ననా ఆడ అయిందా?
అన్నావు కాలే
కాలే
కాకపోయిన వాళ్ళ దవాఖానలో బెడ్ మీద వేసారు.
వేసిర్రు
ఆడవన్నావు కాలే
ఆడయిందా? కాకపోయిన వాళ్ళ ఆపరేషన్ థియేటర్ తీసుకుపోయారా?
తీసుకుపోయారు.
ఆపరేషన్ చేసినాక తొమ్మిది రోజులు ఉంచుకున్నాక తొమ్మిది కుట్లు మానలే, మూడే కుట్లు మారినాయి, ఇది బొబ్బారు బుక్కినట్టున్నది, దీన్ని ఇంటికి తీసుకుపోయారా అని అన్నారా డాక్టర్? అన్నారా?
అన్నారు అన్నారు
అన్నారా? అన్న వాళ్ళ మళ్ళీ ఆవిలేసలు వండబెట్టిర్రా?
మళ్ళా వండబెట్టిర్రు.
ఆ నుంచి వెళ్ళి మళ్ళీ ఇంటికాడ బెడ్ మీద వండబెట్టిర్రు.
మళ్ళీ ఇంటికి వచ్చిన ఆడబెట్టి
మరి ఎన్ని దిక్కుల వండి కన్నా నల్లికుంటారు?
ఓ ఐదారు దిక్కులా ఇంకా నువ్వు నువ్వు
ఓ పది దిక్కుల
సోద్యం అవుతుందా?
తక్కువ అన్నావు, ఇంకా ఏడెనిమిది దిక్కులే అన్నావు. ఇంకా
ఇప్పుడు ఎక్కడికి పోవాలి మనం?
ఆ కర్ణవా దగ్గరికి పోయి మన బిడ్డ వాళ్ళ తమ్మునికి ఇద్దామని అడుగుదాం పావే.
ఆగవోనాథ ప్రాణేశ్వర ఆలు మొదలు అద్దంల నీడ భార్య భర్తలు బ్రాహ్మణుల భోజనం అండి. పొద్దరాక కొట్లాడుకున్న తెల్లరాక గూడులంటారు.
మళ్ళీ ఎవరు కానీ
ఎంతైనా కానీ నీళ్ళు పోతే నా ఇలువ వేయినట్టు కాదా, నా ఇలువ పోతే నీ ఇలువ వేయినట్టు కాదా?
నాదా పోదాం రమ్మా అని మనం ఇద్దరాలు మొరం పోయి ఆ పిల్ల కాళ్ళ మీద పడదాం. కొంగున కొత్త లేదు, చేతుల రూపాయి లేదు, ఏం చేయాల, లబ్బరి బెండు లేదు, ఉల్లార వస్తున్నా. నందా నందానా ముకుంద వదనా ఇందులేశ నిత్యానంద గమన. నంద నందన ముకుంద వదనా ఇందులేశ నిత్యానంద గమన. చెల్లో చెందన ముకుంద వదనా ధన ధను ధన ధను భార్య భర్తలైన గాని కర్ణవాది వేడికొచ్చినారా.
అమ్మా
అమ్మా కర్ణవ్వ,
పడే కాళ్ళ పడే చెరువు దిక్కు కూర్చున్నాము.
అన్నం పెట్టిన నువ్వే
అన్నం పెట్టినా నువ్వే, మన్ను పోసినా నువ్వే, కింద కింద పదనున్నది నల్లుకుంటున్నాడు.
కత్తుకోండి పోతావా?
నువ్వు దోసి పేగు గోసి పెట్టుకున్న దోసి పేగు తీసి నేను లంగా చదువుకోవద్దా?
నువ్వు అంటే మగవాడు. ఓ పాతలంగా పురుకు అంటది.
నేను గ్రూపుల లీడర్ని కదా, ఈయోను సీయోను కదా.
అయ్యో
మొన్న ఉదరాబాద్ ఎలక్షన్లలో ఇస్తారు అందరూ నాలుగు జయకొట్ట తందుకు రమ్మని పుటపుట ఫోన్లు అంటే ప్రచారానికి వెళ్తే విద్యుత్ పొడి జెండలు ఇచ్చారు.
ప్రచారానికి పిలిచింది, ప్రచారానికి.
బాబా దగ్గురి దగ్గి దగ్గి తెవుడత్తే మింగూరు కడుపులో ఆకలి ఉంటుంది. అమ్మటల్లా రాక ఆకలి కాదు. ఆ ఇంటి పొడుగు జెండలు ఇస్తే ఆ మేరలాసు ఇచ్చి నాలుగు లంగలు కుట్టమంటే మూడే లంగలు కుట్టినాక ఇంకింత బట్ట మిగిలిందంటే ముసలివాడికి షెడ్ నీకు షెడ్ కుట్టియలేదా? షెడ్ కుట్టియాక ఇంకింత దోశడు బట్ట మిగిలితే మాసు కుట్టియలేదా నీకు?
మాస్క్
అబ్బా పదిరెక్కెలెక్కింది.
ఓవా. అయినా మల్లికాదేవి మలయాళ రాజా, మీరిద్దరు భార్య భర్తల దగ్గరకు ఒక్కసారి వచ్చిండ్రు, మీకు ఏం కష్టం వచ్చింది తల్లి?
చదువుకోవద్దా అబ్బా? ఏంది అబ్బా
మీకు తినడానికి తిండి లేదా, తాగ తైదంబలు లేదా, కట్టుకోవడానికి చీరలు లేవా, పెట్టుకోవడానికి సొమ్ములు లేవా, ఏం కావాలని వచ్చినావమ్మా?
బాబు రమ్మంటుంది నల్లుకుంటాడా?
చేసిన
చేసిన చేసిన కూర్చున్నాడు.
ఏం చేసింది
ఆడకాడక ఎంటికలు నీ గోస
అయితే గుడ్డు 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 ఇదేటాడాలే ఏటాడు అనుకోవా?
కుమారు? ఓ కుమారు,
రబ్బర్ బ్యాండ్ అంటే ఇర్రి.
ఒక రబ్బర్ బ్యాండ్ ఇయ్యరాదు మనవరాళ్ళు. అమ్మను అమ్మను
రబ్బరు రబ్బరు బెండ కాదే.
రబ్బర్ బ్యాండ్ రబ్బర్ బ్యాండ్ లేదంటే పాపం.
రబ్బర్
అయితే కానీ సొమ్ములేవే చెవులకు.
సొమ్ములు ఎక్కడి? నువ్వే నువ్వే కుద పెట్టుకొని తాగుతావు, ఇంకేమున్నది?
కడి కడి
అమ్మా
ఇగో నాకు లేక లేక ఒక్క బిడ్డ పుట్టింది.
మొక్క ముఖంగా ముఖంగా
మమతారాణి
మొక్కంగా మొక్కంగా పుట్టింది పోరి. ఇక పోరి పుట్టిన వాళ్ళ వీని మొదలు దెబ్బ ఆపరేషన్ చేయించుకున్నాను.
నీ యొక్క సరిసే
అగో ఇక్కడ చేస్తాను. అయితే ఇక వాళ్ళకు పెళ్లి చేస్తావా అంటే ఆటల ఆకులాట ఆడి అన్ని ఓడగొట్టి మరి కూడా కురి పెట్టుకొని చచ్చిపోతానంటే పాపము, అయ్యో మా చచ్చిపోయిన మా తండ్రి కనిపిస్తాడా, మా తల్లి కనిపిస్తుందా, అయ్యా మా తల్లిదండ్రులు ఎక్కున్నారా అని మమ్మల్ని తీసుకొని వచ్చి తినతందుకు అన్నం పెట్టాం, కట్టుకొని బతిస్తావు బాంచరు.
నువ్వు
ఆ ఇంటికి చూడే.
ఇక అంత చేసినావు కానీ
ఆఖరికిగా
ఏడు
ఈయనకి ఏడిపోలే కనిపిస్తుంది. నా ఇనుకుంటోడా గిట్ట విసికి చంపుతా, గిట్ట విసుకుతా నేను.
అంటే విసుకుతావు. ఏం విసుకుతావే?
మా డాడీ ఏం విసుకుతా అంటే బొనికాయ విసుకుతా.
బొల్లికాయ విసుకుతానంటే చేతు గిట్ట రావాలి, గిట్ల
నువ్వు సల్లంగా ఉండన్నానే నా పుట్టెలు తీసుకుపోయి డీ ఫ్రిడ్జ్లో పెట్టలేదా?
ఎందుకే
అగో అలా సల్లంగా ఉంటాయి.
నేను ఇక్కడ చల్లగుంటా. దమ్మన ఒకవేళ కరెంటు పోయిందనుకో,
ఈడ చల్లగా కరెంటు పోతుంది మాట మాట, కానీ ఇనుకుడు గుంతలు వేసిన ఇక వాళ్ళు ఎన్నడు నీళ్ళు
అమ్మా
ఆగో తల్లి, ఎంతైనా నీ తోడ ఉంటే తమ్మునికి నా బిడ్డనిచ్చి లగ్గం చేస్తే ఆగో బిడ్డ నా బిడ్డ అవుతుంది, అల్లుడు నా అల్లుడు అవుతాడు, సత్యరాగ మీ ఇంటికాడ బతుకుతామే అవ్వ. ఎంతైనా కానీ మాకు కొడుకు కొమ్మ లేనోళ్ళం మేమున్నాము, మీరు చెప్పినట్టు ఇంటము, మీరు చేసింది అటువంటి అయినా కానీ పెట్టింది తింటమే అవ్వ.
అమ్మా మల్లికాదేవి, నీ బిడ్డకు మత మమతరానికి వేరే పిల్లగాన్ని చూసి పెళ్లి చేద్దాము. ఎండి కావన్నా బంగారం కావన్నా లక్షల రూపాయలు కొద్ది వరకట్నం పోసిన నేను పెళ్లి చేస్తా తల్లి.
వాడు తాగుపోతాడో వాడు
అబ్బో అద్దు అద్దు అద్దు
వేరే సంబంధం
లంగో దొంగ
అద్దు, అయ్యో
మంచిగా ఆ మంచిగా స్తంభానికి ఉన్నటువంటి పిల్లగాన్ని తీసుకొచ్చి
చిన్నాయన, ఇవాళ రేపు ఎవరి గుణం ఎట్లుంటుందో తెలుసా?
తెలియదు
నువ్వే నన్ను ఎవసర్ల వాడెత్తివి, ఈ కొంపల దార వచ్చివి, ఈ కొంపల దార పోసిన కంచెలు నేను అనకటి తెలియదు
ఈ కొంపల అచ్చేయాలుడు ఎసొంటోడు నీకు తెలియదంటావు.
అసలు నిన్ను చేసుకునేది కాదు.
తెలియదు నీ తోడ
నా తమ్ముని గుణం అయితే మీరు చూసిర్రు.
చూసినా మంచిగుంటారు, ఎంతైనా మేము చచ్చే ఉంటాం. ఇవాళ ఇంట్లో రేపు మంచి మేము మూడు కొత్త పోతావా తాగుడు కొత్త పోతావా బిడ్డ బాంచరు
ఆహా, అంటే బతుకుంటే బుక్కడు బువ్వా.
బీరిపోతాడు బీరగింజోలు.
ఇప్పుడు ఎక్కడైనా చెప్పన్నా
నేను ఒక్కదాన్ని చెప్పాను, నల్లికుంటాడా?
ఏం చేయాలి అంతా నువ్వు చెప్తాను. చెప్పు.
సపోర్ట్ ఇయ్యవా?
సపోర్ట్.
ఊ అనాలి.
నా గుత్తి గుత్తే నా గుత్తి గుత్తే నీ చేతిలో పెడితే తల చేతిలో గుత్తి నీదే పెడతాను.
అయితే పెట్టినావు కానీ నీ బాంచను నీ తోడ తమ్మునికి నా చెల్లెనే నా బిడ్డనైతే లగ్గం చెయ్యి, నువ్వు రావద్దాలా అని ఒకటి వెనకటి పెద్దలు ఏమన్నారు, ఉన్నింటికేమో బిడ్డనిచ్చుకోవాలా, లేనింటి కోడలు తెచ్చుకుంటే ఎండకి ఎండాల వానకు తడితేనే గసొటిది అయితేనే మనకు గంజి పోతుంది నీళ్ళు పోతుంది అని.
చిచ్చితాలి
నా
ఓ తల్లి మల్లికాదేవి, నువ్వు బాధపడకు తల్లి. నీ యొక్క కన్న బిడ్డ మోదరాని నా తమ్మునికిచ్చి నువ్వెప్పుడు పెళ్లి చేయమన్నావో అందుకేమి పర్వాలేదు నా తల్లిరో,
అది పెట్టిండు బాగా.
ఏయ్ బుజ్జి సక్సెస్.
అందుకేమి పర్వాలేదు నా తల్లిరా. నువ్వు బాధపడవాకు మల్లికమ్మ, అమ్మా నువ్వు బాధపడకు మల్లికాదేవి.
కేక డాడీ.
నీ బిడ్డ మోతరాని నా తమ్మునికి లగ్గం చేస్తానమ్మా, ఇక నువ్వు వెళ్ళిపో.
అంతనంతనే ఆ తమ్ముడు ఆ రక్తశీల రాజు మరి ఆ లోగిళ్ళకి వచ్చిండు. లోగిళ్ళకి వచ్చే వరకు తమ్ముతో ఒకటికి రెండు ఎక్కి చెప్పింది, తమ్ముడా మల్యాల మహారాజు బిడ్డ మల్లికదేవి బిడ్డను చేసుకోవాలన్నాడు. అక్క నేను ఆ పిల్ల ఎట్లా చేసుకోవాలి, ఆ పిల్ల అంటే నాకు పేంత మంట మండుతుంది.
ఆ.
ఎందుకని అంటే మన ఇంటి లోపల ఉన్నది మన గుణగణాలు ఎరక కాబట్టి ఓనాడు కాకపోతే ఓనాడు మరి ఆ మమతరానితో నీకేం మాట వస్తుందో నాకేం మాట వస్తుందో వద్దని అన్నాడు. వద్దని.